అరే, నేను ఎన్నిసార్లు టీవీ జాగ్రత్తగా ఉంచాలి, కొంతమంది కట్టె పట్టుకొని తిరుగుతున్నారు, నేను ఎన్నిసార్లు చెప్పాను?
నేను కిచెన్ పోయినా. 9 గంటల వరకు నీకు ఏమైనా వంట కావాలి? మరి పిల్లలు కూర్చున్నప్పుడు నువ్వు చూడవా టీవీ ఏం చేస్తున్నారు ఏం కదా అని?
ఇప్పుడు మళ్ళీ 30,000 కావాలి. మీకు చెప్తే అర్థం కాదు, ఏం లేక ఎన్నిసార్లు చెప్పినా ఆమెకు ఈమె కట్టెలు పట్టుకుని ఆడుతున్నారు కానీ ఏమో పని చెప్తుంది.
మరి కష్టం చేస్తావు. నువ్వు ఉన్నావని నేను కిచెన్లో పోయినా, నాకేం తెలుసు నువ్వు ఆడికి పోతావని. పిల్లలు ఉన్నారు కాబట్టి చూడాలి, వాళ్ళని ఒకరు ఖచ్చితంగా ఉంటారు.
నేను చూడాలా? నీకు ఎన్నిసార్లు చెప్పినా నేను?
నేను వంట చేస్తాను కిచెన్లోకి పోయినా, మరి నేనేం చేయాలి? నేను పోయినప్పుడైతే మీరు ఉన్నారు కదా.
ఇప్పుడు ఏం టీవీ ఎందుకు పట్టినావురా? ఎవరు పట్టినా? నేనా? చిన్న వాళ్ళ పట్టినా, ఎవరు పట్టినా? నువ్వు వాళ్ళ పట్టినావా? తెల్ల వాళ్ళ పట్టినా?
కాదు, అది ఎప్పుడో ఇల్లు కట్టినప్పుడు తెచ్చిన టీవీ. ఇప్పుడు అది కావాలంటే ఎంత కావాలి? 50,000 కావాలి, 40-50 వేలు కావాలి. ఎట్లరా? టీవీ అయితే వాళ్ళ కొట్టిరు అటో ఇటో చేసి, అంతేనా?
కాదు పూజి, నువ్వు కట్టె పట్టుకొని తిరిగినప్పుడు ఇది చేసినప్పుడు నువ్వు ఒకసారి చూడాలి కానీ.
నేను నువ్వు ఉన్నావని పోయినా కిచెన్లో వంట చేస్తాను. టైంకు మంచిగా వంట కావాలి నీకు. 9-10 వరకు తినాలి. వంట చేస్తాను, నేను పోయినా, నేనేం చూసినా? మరి నేను షాప్లో పోతున్నా, మరి నువ్వన్నా రావాలని చెప్పవా? మరి ఉండమంటే నేను చూస్తుంటే వాళ్ళ అత్తులని నేను చూడలే చూడలే.
నేను 10-15 రోజులు చెప్పాడు, ఇలా బండి సరిగ్గా ఉంటలేదు, టీవీ అది ఆ బాల్ పట్టుకొని అది పట్టుకొని ఆడుతున్నారు, జాగ్రత్తగా ఉండాలని నీకు ఎన్నిసార్లు చెప్పినా నేను?
చూసినావా? మీరేమిటి డాడీ నన్ను తిడుతుంది, అదేనా చేసుడు? సమాధానం చెప్పరు. ఆ?
ఇప్పుడు మన పరిస్థితే టైట్ టైట్ ఉండే. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు టీవీ అంటే మళ్ళీ ఇప్పుడు ఏం తెస్తా చెప్పు? నీకు ఎన్నిసార్లు చెప్పినా అంతేనా? ఏదో వస్తువు అలవాటుడు, ఏదో ఒకటి చేసుడు తప్ప ఏం లేదు. మనం చూసుకున్నట్టు లేదు, ఏం లేదు.
కావాలని అయిందా? నేను చేసినా?
నువ్వు చేసినట్టే ఇంట్లో ఎవరు చూసుకోవాలి ఇవన్నీ?
ఏమైందిరా గట్లా?
నువ్వు ఉన్నావని నేను కిచెన్లో పోతిని.
చూడ, కట్ట పట్టుకొని తిరగబట్టే మళ్ళీ.
ఆడ పగిలిపోయింది. ఈరోజు మళ్ళా. అప్పుడేగా. పగిలిపోయింది రామంటే మళ్ళీ కట్ట పట్టుకోవాలి. ఎందుకంటే పిల్లలకు తెలియదు అనుకుంటుండా, మళ్ళీ వచ్చి నన్ను తిడుతుండు.
మరి ఏమన్నా నేను?
నన్ను. గట్ల ఎట్లా అయిందిరా? చెప్పు. పగిలిపోయిందంటే ఈ మొత్తం రాగి మొత్తమే పగిలిపోయింది మొత్తం. ఎందుకు చేసిండ్రు అట్లా?
ఎందుకు చేసినంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు తెలుస్తుందా? నేను ఎన్నోసార్లు చెప్పిన, టీవీ కాడ జాగ్రత్త ఉంటారు, పిల్లల్ని జాగ్రత్త ఉంచు, జాగ్రత్త ఉంచు అని నేను ఎన్నోసార్లు చెప్తున్నా.
నేను వంట చేస్తాను, నేను పోయినా.
నాకైతే పిచ్చి లేస్తుంది మీరు ఏవాకి.
ఒక్కసారి కూడా రిపేర్ కాలే.
కాదు, ఇప్పుడు అది ఎట్లా టీవీ?
అది నేనైనా నువ్వు ఉండాలి కదా. నువ్వైనా కానీ నేను అటు పోగానే నువ్వు అటు షాప్లో కూర్చో. మరి నీ షాప్లో కూర్చున్నా వచ్చి ఉండమంటే ముందుంటి కదా.
అవునా, ఇప్పుడు ఏం చేద్దాం? ఏం చేద్దాం అట్లా? ఇది ప్రాంక్, ఇది ప్రాంక్.
చెప్తుందా ఒక టీవీ? ఏమన్నా నాగని చెప్తే కానీ నువ్వు పిల్లల్నే తిడితివి, నన్ను అంటివి, ఆ?
నేను ఎన్నోసార్లు చెప్తున్నా.
ఆ, చెప్తున్నావు. నాకైతే మస్తు భయమైంది.
నీకు అయితే భయం. నేను అన్నిసార్లు చెప్తున్నా, టీవీ కలుతుంది, టీవీ కలుతుంది, టీవీ కలిస్తే ఎట్లుంటది, ఏం కథ అని సంగతి చూసిన ఇప్పుడు నేను.
నన్ను అయితే టెన్షన్ పెట్టించు.
ఏం చెప్తున్నా, నేను ఎన్నోసార్లు చెప్తున్నా, ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండాలి. టీవీ ఇట్లా వరకొట్టు. సరే మమ్మీ.
మమ్మీ పలికోలే, ఉట్టిగా డాడీ ప్రాంక్ చేసిండట, పలికోలే అది. ఉట్టిగా చెప్పిండు డాడీ.
గైస్.
ఉట్టిగానే అన్నాడట.
ఓకే.